హలో ఎవ్రీవన్, ఇది నైట్ రొటీన్. నైట్ టైం నేను చపాతీస్ చేస్తాను. చపాతీలే ఎందుకు చేస్తానంటే మా వారు అంటే కొంచెం దీనికి అలవాటు పడిపోయి ఉన్నారు కదా, నైట్ చపాతీలు తినడం ఇక్కడ వర్క్ డ్యూటీలో. నేను వచ్చాక కూడా ఇంకా ఆయనకు అదే కంటిన్యూ అవుతుంది. దానివల్ల నేను నైట్ చపాతీ చేస్తున్నాను. యాక్చువల్గా మా ఆయన గారు రోటీస్ చేయి పల్చగా చిన్నగా అంటారు, కానీ నాకు చేయడం రాదు. ఇది కూడా మా పక్కన మహారాష్ట్ర ఆవిడ ఉంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాను. వాళ్ళు ఎంత ఫాస్ట్గా చేస్తారంటే ఒక 10 మినిట్స్లో మనం రైస్ వండినంత ఈజీగా వాళ్ళు చపాతీస్ చేసేస్తారు. అదే వాళ్ళు రైస్ వండుకోవాలంటే వాళ్ళకి చాలా బద్ధకంగా ఉంటుంది అనమాట. రైసా అంత వర్కా అంటారు. మనకు రోటీ ఎలాగ వర్క్, వాళ్ళకి రైస్ అంత వర్క్. అయితే మా వారు ఎప్పుడు చేసినా చపాతీలా చేస్తున్నావు పొంగాలి పొంగాలి అన్నారు. అయితే అక్క దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాక ఇట్లా వచ్చింది. ఫస్ట్ టైం అనమాట చపాతీ పొంగితే కూడా హ్యాపీనెస్ వస్తుందని నాకు ఇప్పుడే తెలిసింది. నా కష్టానికి ఫలితం దక్కిందనమాట. అయితే మా వారు వచ్చే టైం అయిపోయింది, డ్యూటీ నుంచి వచ్చేస్తారు 10 o'clockకి. ఈ లోపల మిక్కీ పాలు కూడా కాసేసాను. మిక్కీ పాలు తాగుతాడు, పెద్ద రైస్ ఇంకా ఏం తీసుకోవట్లేదు, వాడు పాలలోనే ఉన్నాడు. Thank you for watching. Like చేయండి.